శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బూరగాం గ్రామంలో ఓ ఇంట్లో వ్యభిచారం జరుగుతుందని గ్రామస్తులు ఇంటికి తాళం వేశారు. గ్రామ మహిళలు మాట్లాడుతూ గత కొన్ని నెలలుగా ఇక్కడెవరెవరో వస్తున్నారు అంటున్న గ్రామ మహిళలు పోలీసు వారికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటున్న గ్రామస్తులు ఆ గృహిణికి తాళం వేసి పోలీసు వారికి సమాచారం ఇవ్వటం టెక్కలి ఏఎస్ఐ కేశవరావు పోలీస్ స్టేషన్కి తరలించారు.
అబ్బు అవుతుంది బాబు, ఇంట్లో ఉన్నారు లోన బాబు. ఇప్పుడు లోన ముగ్గురు మగ పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు. రోజుకి చెప్పడానికి లేదు, ఆరుగురు ఏడుగురు. ఈవేళ నిన్న ఒక వెళ్ళిపోయింది. అందరూ ఇంటర్ 10th చదివిన వాళ్ళే వస్తున్నారు బాబు. ఎందుకంటే నేను ఆడాగమే మొన్న ఆ ఇంటికాడికి వచ్చేసింది బాబు, పట్టణానికి అక్కడికి వచ్చేసింది. వీళ్ళందరూ అడ్డారు బాబు. ఆడు కూడా మొత్తం నలుగురు మగోళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు నా మీదకి వచ్చేసారు. వీళ్ళందరూ అడ్డారు బాబు. మరి నా పరిస్థితి నేను ఏమవ్వాలి చెప్పండి బాబు. నేను ఇల్లు కట్టి ఇంట్లో లేని దాన్ని, నా బతుకు ఏమవ్వాలి?
బెదిరిస్తున్నారు సార్. మళ్ళీ టెక్కలి మీద రండి మేము చూసుకుంటాము అని అనుకో. ఫస్ట్ వాళ్ళు ఎట్టకన్నారు. ఈ ఇష్యూ జరగగానే అందరికీ అంటున్నారు సార్, మీరు టెక్కలు రండి మేము చూసుకుంటాం, మాకు తెలియని వాళ్ళు ఎవరు లేరు అని. అందులో ఒక గడ్డం వాడు ఒకడు ఉన్నాడు. ఆడు ఏటంటున్నాడు అంటే మాకు మున్సిపాలిటీ వరకు నాకు తెలుసు, నాకు తెలుసు, నేను చూసుకుంటాను, మీరు టెక్కలు వస్తే నేను చూసుకుంటాను అంటున్నాడు సార్.
ముఖ్యమంత్రి వరకు తెలుసు
దీనిపైన అయితే మీరు యాక్షన్ తీసుకోవాలి. ఆవిడకి ఇల్లు కావాలి, న్యాయం.
వాళ్ళైతే ఇక్కడ వద్దు సార్, ఇక్కడ వద్దు. మొత్తానికి బీర్లు, చికెన్లు, మటన్లు వండుకొని రాత్రి 11 అయ్యేటప్పటికి హోమ్ డే స్టార్ట్ చేసి డ్యాన్స్ వేసుకొని చాలా డిస్టర్బెన్స్ అవుతుంది లేడీస్కి అయితే. పిల్లలు మాకు ఉన్నారు కదా, వాళ్ళు రాకపోతే మా పిల్లల్ని రమ్మంటే మా పరిస్థితి ఏంటి చెప్పండి సార్. మాకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళైతే కానీ అమ్మాయి భర్తనైతే రప్పించాలి, అమ్మాయి భర్తనైతే రప్పించాలి. తమ్ముడంటే తమ్ముడే, తమ్ముడంటే అక్కని వ్యభిచారం చేస్తున్నాడు, ఆడ తమ్ముడని మేము అనుకోవట్లేదు. ముగ్గురు అమ్మాయిలు వెళ్ళిపోతే అక్కడ పొలాల వరకు వెళ్ళిపోతే మేము తీసుకొచ్చి పెట్టాం. మళ్ళీ మీకు చెప్పగా ఏమి అయ్యింది, వెళ్ళిపోతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాం. పెట్టేసి ఇట్లా ఒక తాళాలు వేసి ఆ అత్త ఉంచేసాం.
ఇక్కడ ప్రతిరోజు నుండి నలుగురేసి మగవాళ్ళు వస్తున్నారు, ఆడపిల్లలు పై పై వీధిలో వస్తున్నారు. మరి వ్యభిచారం జరుగుతుంది వీధిలో. ఇంకా ఆడపిల్లలు ఉన్నారు కదా, మాకు ఇలాంటివి నప్పవు కదా. నిన్న 3 నెలల బట్టి చూస్తున్నామండి ఇవన్నీ. కానీ మరి ఎంతవరకు మేము ఓపిక పట్టాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళ యాక్షన్ ఏం తీసుకోలేదండి. తీసుకోపోవడం వీధి అందరూ ఒకటయ్యి మేము
ఇది ఏ ఊరమ్మ ఇది?
బోరగాం అండి.
ఈ వీధి పేరు?
బాబాయ్ వీధి.
బాబాయ్ గారి వీధి.
ఇది ఎన్నాళ్ళు బట్టి జరుగుతుంది ఇక్కడ?
3 నెలల నుంచి జరుగుతుందండి. మేము కూడా చూసి చూడనట్టు ఊరుకున్నాం, మరి ఏం చేస్తామని. కానీ ఈ రోజు వాళ్ళ అమ్మ కొట్టేసి బయటికి గెంటేశారు కదా అబ్బాయి. గెంటిగానే ఈ మగవాళ్ళు రావడం ఇవన్నీ చూసామన్నమాట. చూసిన తర్వాత ఇది వ్యభిచారంలో తయారు. ఎక్కడ చూసినా పక్కలండి, ఇంటి పరుపులే పరుపులే చూడడం వల్ల వాళ్ళు చూసి పట్టుకుని అందరూ చూసి పట్టుకున్నారండి.
ఆ కోర్టు పడాలని రారు. పోలీసులు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? అంటే పేస్తాయని సార్. 4 రోజులు అయింది ఆవిడ వెళ్ళి. 4 రోజులు అందరి ఇంటికి పంపించాం, పేర్లు పెట్టి పంపించాం.
ఒక్క మగోడు ఎవడు రాలేదే పిల్లగాడు.